Hi friends, welcome to Telugu Study Circle YouTube channel and Telugu Study Circle online classes and offline classes. Dear friends, just one day before మనం విడుదల చేసినటువంటి వీడియోని చాలా గొప్పగా ఆదరించినందుకు అందరికీ కూడా మరొకసారి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. అయితే ఆ లైవ్ వీడియో చూసి చాలామంది చాలా గొప్ప కామెంట్స్ చేస్తున్నారు. అట్లాగే మన బుక్స్ కోసం అక్కడ ఇన్ఫర్మేషన్ కొంత కట్ అయింది, లాస్ట్లో కొంత ఇన్ఫర్మేషన్ ఇస్తుండగా లైవ్ కొంచెం డిస్టర్బ్ అయింది. దా ఆ వీడియో కంటిన్యూషన్గా ఈ వీడియోని ఒకసారి చూడండి. మరి మరొకసారి మా విజేతలందరికీ కూడా, మన విజేతలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మన రెండు వేల పద్నాలుగులో పద్దెనిమిది మంది విజేతలు, రెండు వేల పద్దెనిమిదిలో ముప్పై రెండు మంది విజేతలతో ఏకంగా రెండు వేల ఇరవై ఐదు మెగా డిఎస్సి ఫలితాలు యాభై తొమ్మిది విజేతలతో ప్రభంజనం సృష్టించి ఇంకా మనం కొన్ని పబ్లిష్ చేయలేదు, కానీ ఈ యొక్క ఫిగర్ ఇంకా చాలా చాలా పెరిగే అవకాశం ఉంది. అట్లాగే ఒకసారి డియర్ ఫ్రెండ్స్, ఒకసారి మనం చూసినట్లయితే ఏ పుస్తకాలు చదవాలని చెప్పి నిన్న మనం ఒక వీడియోని విడుదల చేసాం. ఆ పుస్తకాల కోసం కూడా చాలామంది కాల్స్ చేయడం కానీ అట్లాగే ఆ వివరాలన్నీ కూడా తెలుసుకున్నారు. అయితే నేను అందులో ఫోన్ నెంబర్ పెద్దగా మెన్షన్ చేయకపోయినా కూడా వెతుక్కొని వెతుక్కొని కాల్ చేస్తున్నారు. పూర్తి ఇన్ఫర్మేషన్ కోసం ఈ వీడియోని మీకు అందిస్తున్నా. ఇది చూడండి, జోస్తో పబ్లికేషన్ థర్టీ బై థర్టీగా మనం చెప్పాము. అంటే ఈ పుస్తకం నినాదమే థర్టీ బై థర్టీ, అంటే ఈ పుస్తకం చదివితే మీకు ముప్పై బై ముప్పై రావాలి. అయితే ఈ పుస్తకం యొక్క ప్రత్యేకత ఏంటంటే ఎస్జిటి, ఎస్ఏ ఆల్ అందరికీ ఉపయోగపడుతుంది, తెలుగు పండిట్స్తో సహా. అంటే మన తెలుగు అభ్యర్థులతోనే కాకుండా స్కూల్ అసిస్టెంట్ ఆల్, అంటే మ్యాథ్స్ కానీ సైన్స్ కానీ సోషల్ కానీ ఎస్జిటి వాళ్ళకు కూడా ఉపయోగపడే పుస్తకంగా దీన్ని చెప్పుకోవచ్చు. అలాగే ఇది ఉంది కదా సాహిత్యం పుస్తకం ఇది. అయితే ఈ సాహిత్య పుస్తకం రెండు వందల అరవై ఆరు పేజీలు ఉంటుంది. చాలా చిన్న పుస్తకంలా అనిపిస్తుంది. రాశిలో చిన్నది వాసిలో ఎనదగినటువంటి పుస్తకంగా నేను చెప్తాను. ఆల్రెడీ గత వీడియోలో మీకు నిరూపించా ఏ పేజీలో ఏ ప్రశ్న వచ్చింది, చాలా క్లారిటీగా చాలా గొప్పగా మనం వివరించుకోవడం జరిగింది. అందుకే మీరు ఎక్కువ ఆదరిస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. అయితే ఇది కూడా సేమేనమ్మా, ఇది కూడా సేమ్. అంటే ఇది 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 ఏపీ బుక్, ఇది తెలంగాణ బుక్. మిత్రులారా, ఇక్కడ మీకు క్లారిటీ కోసం రెండు పక్క పక్కన పెట్టడం గల కారణం ఏంటంటే ఇక్కడ రెండు వందల అరవై ఆరు పేజీలు ఏపీ, ఆ తర్వాత తెలంగాణ వారి కోసం వాళ్ళని సాటిస్ఫై చేయడం కోసం కొంత తెలంగాణ సమాచారాన్ని మరొక అరవయో డెబ్బై పేజీలు యాడ్ చేస్తూ ఈ యొక్క పుస్తకాన్ని రిలీజ్ చేయడం జరిగింది. అంటే కామన్గా రెండు వందల అరవై ఆరు పేజీలు ఒకటి నుంచి రెండు వందల అరవై ఆరు పేజీల వరకు ఇది ఇది ఒకటే. ఎందుకు నేను ఎలా చెప్పాల్సి వస్తుందంటే ఈ పుస్తకాలు మనకు అందుబాటులో లేవు కాబట్టి అట్ట మారుతుంది, కంటెంట్ ఒకటే. మీకు పోస్టుల ద్వారా వచ్చిన తర్వాత ఇదేంటి సార్ మాకు ఏపీది ఇవ్వకుండా తెలంగాణది ఇచ్చారని చెప్పి మీరు ఎక్కడ ఫోన్ చేస్తారని భయంతో ముందుగానే మీకు నిజాయితీగా చెప్పడం జరుగుతుంది. అలాగని చెప్పి ఇది తెలంగాణ బుక్ కాదు. ఇక్కడ నన్నయ్య కానీ తిక్కన కానీ ఎర్రన కానీ మనం ప్రాచీన సాహిత్యం కానీ కవితోద్యమాలు కానీ ప్రక్రియలు కానీ ఏదైనా తెలంగాణ ఏపీ ఒకటే, గమనించండి.
ఆ తెలంగాణ అంశాలు కొన్ని జోడించాం ఈ పుస్తకంలో, అది అదనంగా ఉంటుంది. ఆ పేజీలు మీరు చదివినా ఉపయోగపడుతుంది, చదవకపోయినా ప్రాబ్లం లేదు. అలాగే మెథడాలజీకి సంబంధించి సీనియర్ ఫ్యాకల్టీ సూర్య శ్రీనివాస్ గారు పుస్తకాన్ని కూడా మనం పరిచయం చేయడం జరిగింది. ఆయన ఫోన్ నెంబర్ కూడా నేను మీకు సెండ్ చేయడం జరుగుతుంది. ఇప్పటికే కొంతమంది కాల్ చేస్తున్నారు. ఇవి ఇలాగా చదివినట్లయితే మీరు తొంభై మార్కుల సిలబస్ని మీ చేతిలో ఉంచుకున్నట్టే. మిత్రులారా, ఖచ్చితంగా మీరు చేయాల్సినటువంటి గొప్ప పని ఏంటంటే ముందుగా మీరు టెట్ కోసం ఎక్కువగా ప్రిపేర్ కండి. మీకు టెట్లో నూట పదిహేను ఉన్నా కూడా టెట్టే చదవండి, డైరెక్ట్గా డిఎస్సి చదవమాకండి. ఒకవేళ మీకు టెట్లో వన్ ట్వంటీ ఫైవ్ ప్లస్ ఉంటేనే అప్పుడు డైరెక్ట్గా డిఎస్సి చదవండి. కానీ ఎవరైనా కూడా one twenty one twenty five ప్లస్లో ఉన్న వాళ్ళు ఎవరు కూడా మిగలరు, ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ డిఎస్సి ఉద్యోగం సాధించే ఉంటారు. కాబట్టి ఇప్పుడు అందరూ కూడా మీరందరూ కూడా ఏంటంటే హండ్రెడ్ బిలో లేదా వన్ టెన్ హైయెస్ట్ ఉంటే వన్ ఫిఫ్టీన్ వన్ ఎయిటీన్ వరకు ఉంటారు. వన్ ఎయిటీన్ క్యాండిడేట్ కూడా టెట్టే చదవాలి, ఎందుకంటే మరొక పది మార్కులు పెంచుకునే అవకాశం ఉంది మిత్రులారా. ఖచ్చితంగా ఇది కరెక్ట్ గైడ్లైన్స్ గుర్తుంచుకోండి. ఇక్కడ ముందుగా టెట్ను బాగా ప్రిపేర్ అవ్వండి, ఆ తర్వాత డిఎస్సి వరకు వెళ్ళండి. ప్రబంధనం సృష్టిస్తున్నటువంటి మన బుక్స్ ఒకసారి చూడండి. థర్టీ బై థర్టీ అనేసి మీకు చెప్పాను కదా, ఇదే థర్టీ బై థర్టీ సుమారుగా మనకి మూడు వందల నలభై రెండు పేజీలతో ఉన్నటువంటి బుక్లో మొత్తం ఇక్కడ చూడండి, మొత్తం మన సిలబస్ని ఆధారంగా చేసుకొని చాలా అద్భుతంగా రూపొందించాం. అయితే ఇందులో మెథడాలజీ కూడా యాడ్ చేయడం జరిగింది. ఎస్జిటి వారికి ఇది పూర్తిగా ముప్పై బై ముప్పై తెప్పించే పుస్తకం. ఆల్ స్కూల్ అసిస్టెంట్కి కూడా ఇది చాలా చాలా ఉపయోగపడుతుంది. స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్ అయినా, సోషల్ అయినా, సైన్స్ అయినా వీళ్ళందరూ కూడా ఈ పుస్తకం ఖచ్చితంగా ఉండాలి. మన తెలుగు అభ్యర్థుల ద్వారా ఎలా కూడా ఈ పుస్తకం ఉంటుంది ఇది. ఆ తర్వాత మనం చూసినట్లయితే ఇది సాహిత్యం బుక్, రాశిలో చిన్నది వాసిలో ఎనదగింది. మొన్న డిఎస్సిలో రెండు వేల ఇరవై ఐదు మెగా డిఎస్సిలో అత్యధిక ప్రశ్నలు వచ్చాయి. చిన్న పుస్తకంలో అనేక ప్రశ్నలు వచ్చాయంటే మనం చూడండి దీని యొక్క సత్తా ఎట్లా ఉందో. కాబట్టి ఈ పుస్తకం ప్రతి తెలుగు అభ్యర్థి దగ్గర ఉండాలి. మీ దగ్గర ఎన్ని సాహిత్యం పుస్తకాలు ఉన్నా కూడా ముందు ఇది చదవండి. ఇది చదివిన తర్వాత ఆ పుస్తకానికి వెళ్ళండి, అప్పుడే మీకు క్లారిటీగా అర్థమవుతుంది. ఆ తర్వాత మిత్రులారా, మన జోస్తా పబ్లికేషన్ నుంచి వచ్చినట్టు మరొక అద్భుతమైనటువంటి ఆవిష్కరణ ఐదు వేల బిట్ల ప్రశ్న, అదే ప్రశ్నల నిధి. అయితే ఈ కాపీలు లేవు, ప్రజెంట్ అయితే లేవు. ఒక ట్వంటీ డేస్లో వీటిని మరలా రీప్రింట్ చేస్తున్నాం. మరొక విషయం ఏంటంటే ఈ మధ్య జరిగినటువంటి డిఎస్సి ఎగ్జామ్ పేపర్స్ కూడా ఈ బుక్లో యాడ్ చేసి కొత్త పుస్తకాన్ని రిలీజ్ చేస్తాం. ట్వంటీ డేస్ తర్వాత మీరు నన్ను కాంటాక్ట్ అయినట్లయితే ఈ యొక్క పుస్తకాలు మీకు అందుబాటులోకి వస్తాయి. ఆ విషయాన్ని మాత్రం మీరు గమనించండి. అలాగే ఇదేంటిది అని అంటే మిత్రులారా, మీరు ఖచ్చితంగా అప్డేటెడ్గా ఉండాలి. ఇది నేను ఎంత అప్డేటెడ్గా ఉంటానని చెప్పడం కోసం ఈ యొక్క జెరాక్స్లు మీకు చూపిస్తున్న రెండు వేల ఇరవై ఐదు మెగా డిఎస్సి పేపర్లు ఇవన్నీ కూడా.
అంటే పేపరు మన దగ్గర ఉంటే ఎలా వస్తుంది ప్రశ్న, ప్రశ్నలు ఏ విధంగా వాడు ఇస్తున్నాడు, మనం ఏ విధంగా విద్యార్థులకి ఉపయోగపడే విధంగా ప్రశ్నాపత్రాన్ని తయారు చేయాలనేది నా దగ్గర ఉంటుంది. అప్డేటెడ్గా ఉంటేనే ఖచ్చితంగా మనం విజయం సాధిస్తాము. అవసరమైతే మీరు ఈ యొక్క ప్రీవియస్ పేపర్లు కూడా మీ దగ్గర ఉంచుకోవాలి. రెండు వేల ఇరవై నాలుగులో జరిగినటువంటి టెట్ పేపర్లు, అంతకుముందు జరిగిన టెట్ పేపర్లు అన్నీ కూడా మీ వద్ద ఉంటేనే మీరు విజయం సాధిస్తారు. మరి బుక్స్ కోసం కావాలనుకుంటే seven two zero seven nine zero five three one six అనే నెంబర్కి మీరు కాల్ చేసి ఆర్డర్ ఇచ్చినట్లయితే బుక్స్ పంపిస్తారు. అయితే ఒకసారి మనం చూసినట్లయితే మనం దసరా శుభాకాంక్షలతో లైవ్ ఎగ్జామ్ బ్యాచ్ కొత్తగా మనం ప్రారంభిస్తున్నాం ఏపీ టెట్కి సంబంధించి. ఏంటి టాపిక్ ఏంటంటే ప్రక్రియలు, అలాగే లక్షణాలు, అలాగే వివరణలు. అంటే మొత్తం ప్రక్రియలన్నీ కలిపి మనం పార్ట్ పార్ట్లుగా ఎగ్జామ్స్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. రేపటి నుంచే షెడ్యూల్ మొదలవుతుంది, గమనించండి. రెండు పది రెండు వేల ఇరవై ఐదు అంటే రేపటి రోజు ఇతిహాసం చదవండి. అలాగే మూడో తారీఖు పురాణం, అలాగే నాలుగు ప్రబంధం, ఐదో తారీఖు శతకం, ఆరో తారీఖు నవల, ఏడో తారీఖు కథ కథానిక గల్పిక, ఎనిమిదో తారీఖు సంపాదకీయము వార్తా వ్యాఖ్య లేఖ, తొమ్మిది వ్యాసము పీఠిక, పదో తారీఖు జీవిత చరిత్ర స్వీయ చరిత్ర, పదకొండో తారీఖు అయితే గజలు రుబాయిలు హైకు నానీలు, పన్నెండో తారీఖు అయితే నాటకం ప్రహసనం. ఇవన్నీ కంప్లీట్ అయిన తర్వాత పదమూడో తారీఖుని చూడండి, ఈ ప్రక్రియలన్నిటి మీద మళ్ళీ వంద మార్కులకి గ్రాండ్ టెస్ట్ అనేది నిర్వహించడం జరుగుతుంది. ఇది లైవ్ ఎగ్జాము. ఈ లైవ్ ఎగ్జామ్ అనేది ప్రతిరోజు కూడా రాత్రి తొమ్మిది గంటలకు ప్రారంభమయ్యి మరుసటి రోజు ఉదయాన్నే ఏంటి ఎనిమిది గంటల వరకు మాత్రమే ఉంటుంది, గమనించండి. ఆ టైంలో మాత్రమే మీరు ఎగ్జామ్ రాయాలి. మరొక వివరణ ఏంటంటే త్వరలో ప్రతి ఎగ్జామ్ని కూడా మీకు వీడియోల రూపంలో వివరిస్తాను. అంటే ఎగ్జాము థర్టీ బిట్స్ ఉంటాయి, ఆ థర్టీ బిట్స్ని కూడా మీకు వివరిస్తాను. వివరించినప్పుడు సిలబస్ మొత్తం మీకు కవర్ అవుతుంది. అక్కడ సబ్జెక్ట్ చెప్తాను నేను, అంటే మీరు క్లాస్ విన్నట్టు అవుతుంది. అది లైవ్ క్లాస్ అనేది నేను ప్లాన్ చేస్తున్నాను. ఒకవేళ లైవ్ అవ్వకపోయినా కూడా రికార్డెడ్ వీడియోల రూపంలో అయినా కూడా వీటిని మీకు అందిస్తాను. మిత్రులు ఇక్కడ గమనించండి, టాపిక్ చూడండి, ప్రక్రియలు లక్షణాలు వివరణలు అన్నాను కదా. అంటే ఇక్కడ ఇతిహాసం, ఇక్కడ ఇతిహాసం యొక్క ప్రక్రియ అంటే ఏంటి, ఇతిహాసం అంటే ఏంటి, ఇతిహాస ప్రక్రియలో ఉన్నటువంటి లక్షణాలు అవే ఉంటాయి, అంతే తప్ప ఇక్కడ మళ్ళీ ఆంధ్ర మహాభారతం కానీ లేదా ఇతిహాసం ఉన్నాయి కదా, రామాయణ మహాభారతాల కోసం ఇక్కడ నేను టచ్ చేయను. అంటే నన్నయ్య తిక్కన ఎర్రన ఇక్కడ నేను టచ్ చేయను, ఎందుకంటే మీకు డౌట్ వస్తుంది, ఏంటి ఒక రోజులో ఇతిహాసం అంతా అయిపోద్దా, కేవలం లక్షణాలు మాత్రమే ఇక్కడ ఉంటాయి. మనం ఏం చేస్తామంటే ఇక్కడ <clears throat> మనకి బోధనా పద్ధతులు ఉంటారు కదా, ఖండ పద్ధతి అని అంటారు కదా, అంటే పార్ట్ పార్ట్లుగా విభజించి తర్వాత ఓవరాల్గా మీకు గ్రాండ్ టెస్టులు నిర్వహించడం ద్వారా సింపుల్గా దాని మీద పూర్తిగా పట్టొచ్చే విధంగా మనం దీన్ని ప్లాన్ చేసాం మిత్రులారా. ఇక్కడ నన్నయ్య తిక్కన అంటే అక్కడ మళ్ళీ నన్న యుగం, తిక్కన యుగం, ఎర్రని యుగం, యుగ విభజన ప్రకారంగా ఎగ్జామ్స్ ఉంటాయి. అప్పుడు వాళ్ళ కోసం ఆంధ్ర మహాభారతం కోసం కానీ ఇవన్నీ కూడా మనం అక్కడ ఎగ్జామ్స్ పెట్టుకుంటాం. ఇక్కడ కేవలం లక్షణాలు, పురాణం అంటే అసలు ఏంటి, పురాణం అంటే లక్షణం, ఆ వివరాలన్నీ కూడా ఈ ఎగ్జామ్లో మనకి పురాణం పంచలక్షణం అన్నది ఎవరు, ఉన్నాయి కదా, సర్గశ్చ ప్రతి సర్గశ్చ వంశం మన్వంతరాంచ వంశానుచరితం పురాణం పంచలక్షణం అని చెప్పి ఆ వివరణలన్నీ కూడా ఇక్కడ పురాణ లక్షణాలు మాత్రమే మీరు చదువుకుంటారు. ప్రబంధం అంటే ప్రబంధం లక్షణాలు మాత్రమే ఇక్కడ మీరు ఎగ్జామ్ రాస్తారు, అంతే తప్ప ఇక్కడ శ్రీకృష్ణదేవరాయలు, అల్లసాని పెద్దన ఇవన్నీ మళ్ళీ నేను తీసుకురాను. అలా తీసుకొస్తే ఒక రోజులో అయ్యేది కాదు కదా. అక్కడ మళ్ళీ శ్రీకృష్ణదేవరాయలకు ఒక ఎగ్జాము, అల్లసాని పెద్దన కోసం ఒక ఎగ్జాము, నంది తిమ్మన కోసం ఒక ఎగ్జాము, అవన్నీ కూడా సాహిత్యంలో వస్తాయి. ఇది కేవలం ప్రక్రియలే, గుర్తుంచుకోండి. చాలా చిన్న చిన్న పార్ట్లుగా చేసి మిమ్మల్ని చదివింపు చేసి, స్పష్టంగా చదివింపు చేసి ఎగ్జామ్స్ నిర్వహించడమే మన యొక్క ధ్యేయంగా మీరు గుర్తించాలి. రెండు వేల పద్దెనిమిది నుంచి కానీ రెండు వేల ఇరవై ఐదు నుంచి కానీ ఇంతమంది విజేతలు. మరీ ముఖ్యంగా నేను గర్వంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే బయాలజీ బ్యాక్గ్రౌండ్, సోషల్ బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి స్టూడెంట్సే మన ఇన్స్టిట్యూట్లో ఎక్కువగా ఉద్యోగాలు సాధించారు. జీరో నాలెడ్జ్తో వచ్చి ఈరోజు స్కూల్ అసిస్టెంట్ కానీ, పీజీటీ కానీ, టీజీటీ కానీ మూడు ఉద్యోగాలు సాధించినటువంటి అభ్యర్థులు అనేక మంది ఉండడం నేను చాలా గర్వంగా ఫీల్ అవుతున్నా. కాబట్టి ఇది ఎగ్జామ్ షెడ్యూల్. మిత్రులారా, ఈ లైవ్ ఎగ్జామ్స్ ఉంటాయి. లైవ్ ఎగ్జామ్ తర్వాత ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది. ఇది చాలా చాలా మీకు ఉపయోగపడుతుంది. ఆ విషయాన్ని మీరు గుర్తుంచుకోండి. ఆ తర్వాత దసరా సందర్భంగా దసరా సందర్భంగా మనకి ఏపీ మెంటర్షిప్ బ్యాచ్ ఒకసారి గమనించండి. ఏపీ మెంటర్షిప్ బ్యాచ్ చాలా అద్భుతమైనటువంటి కోర్స్ ఇది. మన తెలుగు స్టడీ సర్కిల్ యాప్ ఉంటుంది. యాప్ని డౌన్లోడ్ చేసుకోండి ప్లే స్టోర్ నుంచి. డౌన్లోడ్ చేసుకొని ఏపీ మెంటర్షిప్ బ్యాచ్ చూడండి ఒకసారి. ఏపీ మెంటర్షిప్ బ్యాచ్లు ఏముంటాయి సార్ అంటే ఆల్రెడీ ఆన్లైన్ రికార్డెడ్ వీడియోస్ ఉంటాయి. ఆన్లైన్ రికార్డెడ్ వీడియోస్తో పాటుగా నాలుగు వందల ఎగ్జామ్స్ ఉంటాయి, ఫోర్ హండ్రెడ్ ఎగ్జామ్స్ ఉంటాయి. అంటే ఇక్కడ మీరు గమనించాల్సినటువంటి అవసరం ఏంటంటే, ఆ విషయం ఏంటంటే ఇక్కడ రికార్డెడ్ వీడియోస్ ఉన్నాయి కదా, రికార్డెడ్ వీడియోస్ పూర్తిగా మన సిలబస్కి సంబంధించిన అన్ని వీడియోస్ కూడా మన యాప్లో అప్లోడ్ చేయడం జరిగింది. సాహిత్యం కోసం కానీ, ప్రక్రియల కోసం కానీ, సాహిత్య విమర్శ కానీ, భాషా రూపాలు కానీ, తెలుగు భాష మీద ఇతర భాషా ప్రభావాలు కానీ, ఏదైతే టెట్ సిలబస్ ఉందో టెట్ సిలబస్కి సంబంధించిన మొత్తం అంతా కూడా మీకు వీడియోల రూపంలో ఉంటాయి. టెక్స్ట్ బుక్కి సంబంధించిన కంటెంట్ అంతా కూడా ఉంటుంది. మెథడాలజీ కూడా మొత్తం మనం ప్యాకేజీ రూపంలో వీడియోస్ని అందిస్తున్నాం. ఈ వీడియోస్తో పాటుగా ప్రతి వీడియో మీద కూడా ఎగ్జామ్స్ మనం నిర్వహిస్తున్నాం, గమనించండి. నన్నయ్య నన్నయ్య అనే టాపిక్ మీరు వింటారు. విన్న తర్వాత మళ్ళీ నన్నయ్య యుగంలో అక్కడ వెళ్ళి ఎగ్జామ్ రాస్తారు. చూడండి, పద్ధతి గమనించండి. వీడియో వినడం, ఎగ్జామ్ రాయడం, వీడియో వినడం, మన మెటీరియల్ చదవడం, చదివిన తర్వాత ఈ ఓల్డ్ ఎగ్జామ్ రాస్తారు. ఆ తర్వాత మనం చూసినట్లయితే ఆన్లైన్ లైవ్ ఎగ్జామ్స్ అన్నాం, ఈ పేపర్ ఎక్స్ప్లెనేషన్ అన్నాం, దాంతోపాటుగా పీడిఎఫ్ క్లాస్ నోట్స్. మొన్న మన కోచింగ్ సెంటర్లో ఏదైతే మన పీడిఎఫ్ నోట్స్ మన స్టూడెంట్స్కి ఇచ్చామో ఈ నోట్స్ని మీకు పీడిఎఫ్ రూపంలో పెడతాము. అలాగే ఈ లైవ్ ఎగ్జామ్స్ అన్నీ కూడా వీక్లీ గ్రాండ్ టెస్ట్గా మీకు ఇవ్వడం జరుగుతుంది. వీక్లీ గ్రాండ్ టెస్ట్గా మీకు ఈ సిలబస్ అంటే వీక్లీ గ్రాండ్ టెస్ట్లు కూడా మనకి అందుబాటులో ఉన్నాయి. మిత్రులారా గమనించండి, ఈ మెంటర్షిప్ బ్యాచ్ మిమ్మల్ని విజయ తీరాలకు ఎందుకు చేరుస్తుందంటే మీరేం చేస్తారని అడిగితే, ఉదాహరణకి నన్నయ్య యుగం, నన్నయ్య యుగం అంతెందుకు, రేపటి నుంచి కదా మనకి ఎగ్జామ్ స్టార్ట్ అవుతుంది, రేపే కదా. రేపు ఫస్ట్ టాపిక్ ఏంటి? ఇతిహాసం తీస్తారు. ఏంటమ్మా? ఇతిహాసం. ఈ ఇతిహాసం అనేటటువంటి వీడియోని వింటారు ముందు, విని మన బుక్ తీస్తారు, జోస్తా పబ్లికేషన్ బుక్ తీసి ఇతిహాసం టాపిక్ చదువుతారు. చదివిన తర్వాత యాప్లో ఉన్నటువంటి ఓల్డ్ ఎగ్జామ్ ఉంటుంది, ఇతిహాసం మీద ఒక ఎగ్జామ్ ఉంటుంది, ఆ ఎగ్జామ్ రాస్తారు. ఆ ఎగ్జామ్ రాసిన తర్వాత మరలా రాత్రి ఎనిమిది గంటలకి మళ్ళీ కొత్త ఎగ్జామ్ వస్తుంది. ఈ ఓల్డ్ ఎగ్జామ్కి కొత్త ఎగ్జామ్కి తేడా ఉంటుంది. ఓల్డ్ ఎగ్జామ్ అన్నీ కూడా డైరెక్ట్ బిట్లు, అంటే ఇతిహాసం అంటే ఏంటి, అదే ఆ వివరాలన్నీ కూడా పై అంటే పై పైన కాదు ఇది, అంటే గతంలో ఉన్నటువంటి ప్రశ్నాపత్రం ఏ విధంగా ఉంటుందో డైరెక్ట్ బిట్లన్నీ కూడా ఆ ఎగ్జామ్లో ఉంటాయి. అప్పటికి మీకు ఒక అవగాహన వస్తుంది, ఓహో బిట్ ఇలా వస్తుందా ఇలా వస్తుందని. ఆ తర్వాత ఇప్పుడు కొత్త ట్రెండ్ ఉంది కదా, ఈ క్రింది వాటిలో ఇతిహాసం కోసం సరికానిదేది, ఈ క్రింది వాటిలో తప్పుడు జతను గుర్తించండి, లేదా జతపరచడాలు, సత్యాన్ని గుర్తించండి, అసత్యాన్ని గుర్తించండి, ఇతిహాసం కోసం సరి అయింది ఏది సరికానిది ఏది, ఇలాగ ఉంటాయి అన్నమాట ఎప్పుడు లైవ్ ఎగ్జామ్లో. అంటే ఈ విధంగా ఒక్క ఇతిహాసం మీద ఏం చేస్తారు, ముందు వీడియో వింటారు, వీడియో తర్వాత మన మెటీరియల్ చదువుతారు, చదివిన తర్వాత ఓల్డ్ ఎగ్జామ్ రాస్తారు, ఓల్డ్ ఎగ్జామ్ రాసిన తర్వాత మళ్ళీ లైవ్ ఎగ్జామ్ రాస్తారు. ఈ లైవ్ ఎగ్జామ్ రాసిన తర్వాత ఈ పేపర్ని మరలా మనం ఎక్స్ప్లెయిన్ చేస్తాము. అంటే ఒక్క దాని మీద మనం ఐదు సార్లు మనం కూర్చుంటే ఎందుకు మనకు బిట్టి మిస్ అవుతుంది చెప్పండి? ఎట్టి పరిస్థితులు బిట్టి మిస్ కాదు. ఇది మనకి అద్భుతమైనటువంటి మెంటర్షిప్ బ్యాచ్, మిత్రులారు గుర్తుంచుకోండి, చాలా చాలా ఉపయోగపడుతుంది. మరి ఈ మెంటర్షిప్ బ్యాచ్ వాస్తవానికైతే సిక్స్ థౌజండ్ రూపీస్ అమ్మ, ఆరు వేల రూపాయలు ఇది. కానీ దసరా సందర్భంగా మనం రేపు ఎవరైతే జాయిన్ అవుతారో వాళ్ళకి కేవలం త్రీ థౌజండ్ రూపీస్కే దీన్ని ఇవ్వడం జరుగుతుంది. అది కేవలము రెండో తారీఖు మాత్రమే, అంటే దసరా రోజు మాత్రమే ఈ యొక్క ఆఫర్ నడుస్తుంది. కాబట్టి మిత్రులు గమనించాలి, ఇది మెంటర్షిప్ బ్యాచ్ కోసం, ఇది మన తెలుగు పండితుల కోసం. అయితే మీకు ఇంకొక డౌట్, ఈ లైవ్ ఎగ్జామ్స్ ఉన్నాయి కదా సార్, తొంభై మార్కులకే పెడతారా అని అనుకుంటున్నారు. కానీ కాదు, మనం లైవ్ ఎగ్జామ్లో మనం మన టెక్స్ట్ బుక్కి సంబంధించిన ముప్పై మార్కులతో పాటుగా సాహిత్యము మెథడాలజీకి సంబంధించిన అరవై మార్కులు, తొంభై మార్కుల్ని కంప్లీట్గా దీన్ని ఎగ్జామ్స్ నిర్వహిస్తూ సైకాలజీ ఇంగ్లీష్ కూడా ఎగ్జామ్స్ ఉంటాయి. ఇక్కడ మరో క్లారిటీ ఇస్తా, సైకాలజీ ఇంగ్లీష్కి సంబంధించిన వీడియో క్లాసులు అయితే ఈ ప్యాకేజీలో ఉండవు. సైకాలజీకి ఇంగ్లీష్కి సంబంధించిన వీడియో క్లాసులు ఇందులో ఉండవు. సైకాలజీ ఇంగ్లీష్కి సంబంధించిన పేపర్ ఎక్స్ప్లెనేషన్ అయితే ఉండదు, ఎందుకంటే నాకు రాదు కాబట్టి నేను ఆ పేపర్ ఎక్స్ప్లెనేషన్ చెయ్యను. కానీ ఎగ్జామ్స్ అయితే ఉంటాయి, ఎందుకంటే నూట యాభై మార్కులకి మనకి టెట్లో స్కోర్ చేయాలి కాబట్టి ఆ ఎగ్జామ్స్ అయితే నిర్వహిస్తాను. మరి సైకాలజీకి ఇంగ్లీష్కి ఏం చేయాలి సార్ అంటే నెక్స్ట్ చూద్దాం. ఇక్కడ మనం చూసినట్లయితే ఇక్కడ చూడండి, మన ఏపీ టెట్కి సంబంధించి థర్టీ బై థర్టీ బుక్ ఉంది కదా. ఈ థర్టీ బై థర్టీ బుక్ అనేది కేవలము మన తెలుగు పండిట్లకే కాకుండా, స్కూల్ అసిస్టెంట్ తెలుగు రాసిన వాళ్ళకే కాకుండా ఎస్జిటి అభ్యర్థులకు ఉపయోగపడుతుంది. School assistant social, science, maths ఎవరు రాసినా వాళ్ళకి ఉపయోగపడుతుంది. ఇది కామన్, ఈ థర్టీ బై థర్టీ అనేది కామన్. ఆ తర్వాత ఇంగ్లీష్. సార్ ఇంగ్లీషు ఈ మేము ఏ బుక్ తీసుకోవాలి లేదా ఏ వీడియో క్లాసులు బాగుంటాయని సార్ అని అంటే శ్రీకాకుళానికి చెందినటువంటి ఆర్కే సార్, రామకృష్ణ సార్ అని చెప్పి మొన్న కొన్ని వందల మందికి ఇంగ్లీషులో ఉద్యోగం రావడానికి కారకులైనటువంటి వ్యక్తి, చాలా గొప్ప రిజల్ట్ ఇచ్చున్నారు. మీరు ఆ పోస్టర్ కూడా మీకు త్వరలో పంపిస్తాను. అతను మన యాప్లో ఆయన వీడియోలు పెట్టుకుంటున్నారనమాట. అంటే మన యాప్లోనే ఆయన వీడియోలు మీకు దొరుకుతాయి. మిత్రులారా, త్రీ థౌజండ్ ప్యాకేజ్ ఉంది కదా, అది కేవలము మన తొంభై మార్కులకు సంబంధించే. మీకు అదనంగా ఇంగ్లీష్ కావాలంటే ఈ సార్ మన ఈ మన యాప్లో ఆ కోర్స్ పెట్టుకుంటున్నారు, మీరు డైరెక్ట్గా పర్చేజ్ చేయొచ్చు. చాలా తక్కువ ఫీజుకే పెడతారు. మహా అయితే ఫైవ్ నైంటీ నైన్ కానీ ఫోర్ నైంటీ నైన్ కానీ సార్తో నేను మాట్లాడతాను, ఇంకా డిసైడ్ కాలేదు. ఏదైనా కూడా ఉదాహరణకి ఫైవ్ నైంటీ నైన్ అనుకోండి, ఈ ఫైవ్ నైంటీ నైన్కే మీకు వీడియోస్తో పాటుగా ఎగ్జామ్స్ కూడా సార్ని రిక్వెస్ట్ చేస్తే ఎగ్జామ్స్ కూడా నిర్వహిస్తారు. ఆర్కే సార్, రామకృష్ణ సార్ శ్రీకాకుళం అయింది. ఆయన రెండు వేల ఇరవై ఐదులో జరిగినటువంటి ఈ యొక్క మెగా డిఎస్సిలో కూడా చూడండి, విద్యార్థులకు పాఠాలు బోధించడమే కాకుండా ఆయన కూడా ఉద్యోగం సాధించాడు. ఆయన చాలా ఫేమస్ ఫ్యాకల్టీ, మీ అందరికీ తెలుసు. ఆయన ఆయన వీడియోలు కూడా మన యాప్లో లభిస్తాయి, అది ఒకటి గుర్తుంచుకోండి. సైకాలజీ, ఏపీ టెట్కి సంబంధించి సైకాలజీ ఎవరిది సార్? నిజంగా నేను చెప్పాలంటే ఈయన కోసం నేను గర్వంగా చెప్తా, నిరంతర కష్టజీవి, నిరంతరం కూడా స్టూడెంట్స్తో ప్రతి క్షణం కూడా అందుబాటులో ఉన్నటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే జంగం విశ్వనాథ్ గారు. జంగం విశ్వనాథ్ పిఐఈ సైకాలజీకి నిజంగా రెండు రాష్ట్రాల్లో కూడా విద్యార్థులకు న్యాయం చేయడంలో, నాణ్యమైనటువంటి సబ్జెక్ట్ అందించడంలో, మోటివేట్ చేయడంలో ఆయనకి తిరగలేదు జంగం విశ్వనాథ్ గారు. జంగం విశ్వనాథ్ గారు ఆయన మన యాప్లో ఈ యొక్క ఏపీ టెట్కి సంబంధించిన థర్టీ బై థర్టీ సైకాలజీ అనేటటువంటి ఈ యొక్క టాపిక్ని ఆయన పెట్టుకోవడం జరుగుతుంది. పూర్తి స్థాయిలో న్యాయం చేస్తారు, తక్కువ ఫీజే ఉంటుంది అది కూడా. కాబట్టి మిత్రులారా, మన తెలుగు స్టడీ సర్కిల్ యాప్ని ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకొని మన యాప్లో కొన్ని ఫ్రీ ఎగ్జామ్స్ కూడా ఉన్నాయి మిత్రులారా. ఆ ఫ్రీ ఎగ్జామ్స్ కూడా మీరు రాసినట్లయితే మీకు పేపర్ అనాలిసిస్ ఎలా వస్తుంది అనే విషయాలు కూడా మీకు తెలుస్తాయి. ఇదంతా కూడా మీకు అందుబాటులో ఉంచినందుకు నేను చాలా గర్వంగా ఫీల్ అవుతూ మిమ్మల్ని విజయ తీరాలకు చేర్చడం కోసం నిరంతరం మీకు తోడుగా, నిజంగా పరుగునాది గెలుపు మీద అన్న విధంగా నేను పరిగెడుతూ ఉంటా, మిమ్మల్ని విజయ తీరాలకు చేరుస్తా. ఇట్లు మీ Gauri Shankar sir. Thank you.